Hi friends, welcome to my channel. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివరాత్రి.
స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో చూద్దామా ఇప్పుడు? Let's come. దా గుగ్గిళ్ళు, చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై, గుగ్గిళ్ళు, వడలు, ఇక్కడ ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది.
చికెన్.
ఇక్కడ రైస్. నన్ను చూపి. Bye.
Hello friends, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే శివరాత్రి శివరాత్రి తర్వాత ఇక్కడైతే చనిపోయిన వాళ్ళకి గోరీకి వెళ్ళి పెట్టుకుంటారనమాట. బట్ మా అత్తమ్మది వచ్చేసి యాక్చువల్గా సంక్రాంతికి మా అత్తమ్మ చనిపోయారనమాట. సంక్రాంతికి అయితే మేము ఇయర్ ఇయర్ మేము విలేజ్లో అయితే చేసుకోవడం జరుగుతుంది మా హోమ్ టౌన్లో. బట్ ఈసారి శివరాత్రికి మా మామయ్య పెట్టుకోవాలి అని ఆశపడ్డారనమాట. అది సడన్ సడన్గా ప్లాన్ జరిగిపోవడం వల్ల ఎవరిని పిలవలేకపోయాము. బట్ మేము ఇంట్లో వరకు అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవడం జరిగింది. చూసారా, ఇష్టమైనవన్నీ ఫిష్ ఫ్రై, గుగ్గిళ్ళు, ఈ పెద్ద గుగ్గిళ్ళు, వడలు, white rice and chicken curry చేసేసి ఈ విధంగా కొబ్బరికాయ కొట్టి ఫ్రూట్స్ పెట్టి, ఓకేనా, సాంబ్రాణి వేసి అయితే అందరం మొక్కోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ చిన్న వ్లాగ్ అయితే మీకోసం అయితే నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, ఒక షేర్ ఇచ్చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా లాస్య చూసారా, నేను వీడియో ఆన్ చేశాను అనేసి డ్యాన్స్ చేస్తూ ఉందన్నమాట. అండ్ అలాగే మీరు కూడా ఇలాగా ఇలాగే పెట్టుకుంటారా అనేది నాకు కామెంట్ సెక్షన్ అయితే కమెంట్ చేయండి. మేమైతే చాలా సింపుల్గా అయితే పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ టైం అనమాట ఇలా పెట్టుకోవడము. అంటే ఇయర్ సంవత్సరీకం అంటే ఇయర్ ఇయర్లీ పెట్టుకుంటారు కదా ఎప్పుడైతే చనిపోయారో ఆ డే. బట్ ఫెస్టివల్ తర్వాత ఈ విధంగా పెట్టుకోవడం అయితే ఫస్ట్ టైం అనమాట friends. Hope all are like this video. మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక థమ్స్అప్ ఇచ్చేసేయండి అండ్ అలాగే like, share, comment, subscribe to my channel. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా మామయ్య నేనంతా రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా మామయ్య అయితే దీపం పెట్టేసి ఇంకా సాంబ్రాణి వేసి మొక్కుంటున్నారు. ఫైనల్గా అందరూ అలా ఏమంటారు మొక్కున్న తర్వాతకి ఇంకా మనం ఏదైతే మా అత్తమ్మ గారికి ఏవైతే ఇష్టమైనవి మనం అక్కడ పెడతాం కదా, అవన్నీ కూడా మిక్సప్ చేసి అందరికీ కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా అయితే పెట్టుకుంటారు. ఓకే, మేమైతే ఇలా పెట్టుకుంటామండి. మీరు ఎలా పెట్టుకుంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
మోస్ట్లీ అందరికీ ఈ వ్లాగ్ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక థమ్స్అప్ ఇచ్చేసేయండి. ఓకే, ఇక్కడ పైన చూ కనిపిస్తుంది కదా మా అత్తమ్మది ఇంకో ఫోటో అనమాట. అది ఇంకా యంగ్గా ఉన్నప్పటిది, ఇది కొంచెం ఏజ్డ్ అయిన తర్వాత అది ఫోటో అనమాట. ఇక్కడ పక్కకి ఇంకో ఫోటో ఉంది కదా, అది వాళ్ళ తాతదనమాట. వాళ్ళ తాతది అంటే మా మామయ్య వాళ్ళ డాడీది అనుకుంటా. ఎస్, సో ఇక్కడైతే హడావిడిగా మా పనులు అయితే జరుగుతున్నాయి.
రాణే పంజరానా కథైపోయే,
ఈ కాలేజీలో నీ ముఖం కనపడడానికి లేదు.
రాతే తారుమారై గతం కోరే, దూరపు కొండల్లో దాగిన సూర్యుడు చీకటి కన్నుల్లో చెమ్మను నింపాడు. తరగతి గదిలోనే మిగిలిన మనసు సమయము గడిచేనా నేడు, అటు ఇటు ఎటు అంటూ వెతికిన కనులు దొరకని జత కోసం చూపులు వానై. జారే.
పూజ అంతా అయిపోయిన తర్వాతకి ఇంకా ఈ విధంగా అయితే పలహారాలు అందరికీ కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఇంతటితోటైతే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చేసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, have a nice day, keep watching my channel.